ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకునేను ఆమె పేరు కెతూరా ఆమె అతనికి జిమ్రాను యక్షాను మెదాను మిద్యాను ఇష్బాకు షూవహు వారిని కనెను యక్షాను షేబను దెదానును కనెను అషూరియులు లెతుషీయులు లెయుమియులు అనవారు ఆ దెదాను సంతతి వారు ఏఫెరు హనోకు అబీదా ఎల్దాయా అనువారు ఆ మిథ్యాను సంతతి వారు వీరందరూ కేతురా సంతతి వారు అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇశాకు కిచ్చెను అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడవి ఇస్సాకు ఇస్సాకునొద్ద నుండి తూర్పు తట్టగా తూర్పు దేశమునకు వారిని పంపివేశను అబ్రహాము బ్రతికిన సంవత్సరములో నూట డెబ్భది ఐదు అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడను హిత్తీయుడైన సోహరు కుమారుడకు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇష్మాయిను అతనిని పాతిపెట్టిరి అది మమ్రే ఎదుటనున్నది అబ్రహాము హేతుకుమారుల యొద్ద కొనిన్న పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన పాతి పెట్టబడ్రి అబ్రహాము పొందిన తరువాత దేవుడు అతని ఇస్సాకును ఆశీర్వదించను అప్పుడు ఇస్సాకు బహోరాయ్ దగ్గర కాపురముండెను ఐగుప్తిరాలును శారా హాగరు అబ్రహామునకు కన్నిన అబ్రహాము కుమారుడబు ఇష్మాయేలు వంశావళి ఇదే ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన సేబాయోతు కేదారు అద్బయేలు మిబ్షాము మిష్మా ధూమార మదరు తేమ యతూరు నాఫీషు ఖెదెమ ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేర్ల చొప్పున ఇస్మాయిల్ కుమార్ల యొక్క పేర్లు వారి వారి గ్రామములోను వారి వారి కోటలలోను ఇస్మాయిల్ కుమార్లు వీరే వారి పేర్లు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు ఇస్మాయిల్ బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు అతడు ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను వారు అషూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించు వారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకునెను అబ్రాహాము కుమారుడకు ఇస్సాకు వంశావళి ఇదే అబ్రాహాము ఇస్సాకు ఇద్దనరాములో నివసించు సిరియావాడైన బెతుయలు కుమార్తెను సిరియావాడైన లాబాను లాభాను సహోదరియునైనా రిప్కాను పెళ్లి చేసుకున్నప్పుడు నలబై భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యహోవాను వేడుకొనెను ఎహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిప్కా గర్భవతి అయ్యను ఆమె గర్భంలో శిష్యువులు ఒకనితోనొకడు పెనుగులాడి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై అడగ వెళ్ళను అప్పుడు యహోవా ఆమెతో నిట్లనెను రెండు జనములు నీ గర్భంలో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును ఒక జనపదం కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును పెద్దవాడు చిన్నవానికి దాసుడగను అనెను ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి మొదటివాడు ఎర్రని వాడిగా బయటకు వచ్చెను అతని ఒళ్లంతియు రోమ వస్త్రం వలె నుండెను గనుక అతనికి అని పేరు పెట్టిరి తర్వాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి ఏసావు మడిమను పట్టుకుని ఉండిన గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్ల వాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏసావు వేటాడు ఎందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతని ప్రేమించెను యాకోబును ప్రేమించెను ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసినవాడై పొలంలో నుండి వచ్చి నేను ఉన్నాను ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగెను అందుచేత అతని పేరు ఎదోము అనబడెను అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వం నేడు నాకిమ్మని అడగగా ఏసావు నేను చావబోతున్నాను కదా జ్యేష్ఠత్వము నాకెందుకు యాకోబు నేడు నాతో ప్రమాణం చేయమనెను అతడు ఏకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను అతడు తిని త్రాగి లేచిపోయెను అట్లు ఏసావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను